నమస్తే, BHARATTODAY TELUGU NEWSకి స్వాగతం. నా పేరు యశ్వంత్. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామంలో ఎస్బీఐ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్యాంకు ఖాతాదారులకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి ఎస్బిఐ బ్యాంక్ జనరల్ మేనేజర్ అమర రామ్ మోహన్ రావు హాజరై మాట్లాడుతూ, ఆర్బీఐ ఆదేశాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఫైనాన్స్ అవేర్నెస్ క్యాంప్స్ చేపడుతున్నాం. జనసురక్ష స్కీమ్కు సంబంధించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. ఇనాక్టివ్గా ఉన్న అకౌంట్లను యాక్టివ్ చేయించుకోవడంపై జనంలో అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఈ క్యాంపులలోనే ఇనాక్టివ్గా ఉన్న అకౌంట్లను రెన్యువల్ చేసుకునే సదుపాయం కల్పిస్తున్నాం. డిజిటల్ మోసాలపై అవగాహన కల్పిస్తున్నాం. క్యాంపులకు మంచి స్పందన కనిపిస్తోంది. ప్రజలు స్కీమ్లో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు అని అన్నారు.
ఆ బేసే మనకి ప్రమా ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్. అయితే మోర్ దాన్ అంటే రెండు లక్షల పైన అకౌంట్స్ మన దగ్గర ఉన్న ఓపెన్ చేస్తున్నా కానీ అందులో ఒక లక్ష మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, వచ్చేటప్పుడు ఆధార్ కార్డులు తెచ్చుకోమని. అలాగే వాట్సాప్ బ్యాంకింగ్ అని మీరు కేవైసీ ఇంటి దగ్గర కూర్చొని అప్డేట్ చేయించుకోవచ్చు. ఇంకా చాలా సదుపాయాలు ఉన్నాయి అందులో. ఆ కార్నర్లో ఒక రెండు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామండి. బ్యాంకింగ్తో కేవైసీ అప్డేట్ చేయించడము, లేదా డైరెక్ట్గా సిఎస్పి దగ్గర కేవైసీ అప్డేట్ చేయించడము, అది కూడా కుదరకుంటే ఫిజికల్ ఫామ్స్ తీసుకుంటున్నామండి. ఇప్పటికిప్పుడే మీ ఆధార్ కార్డు.
మూడు పేజీల ఇంగ్లీష్లో రాసిన చాలా ఉంది, బట్ I think నేను తెలుగులో మాట్లాడగలను కాబట్టి డైరెక్ట్గా తెలుగులోనే మాట్లాడతాను. ఓకే, సో నా ముందు మాట్లాడిన వాళ్ళందరూ చాలా పథకాల గురించి చెప్పారు. సో నేను కొత్తగా చెప్పేదేమి లేదు నిజంగా చెప్పాలంటే. కాకపోతే నా శైలిలో మీకు అర్థమయ్యేటట్లు దాని వెనుకున్నటువంటి భావం ఏంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తాలూకు ఉద్దేశం ఏమిటి అనేది నేను చెప్తాను. ఓకే, సో మీరందరూ చాలామంది అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళకి గుర్తుంటుంది, రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను టైంలో బ్యాంకు బ్రాంచ్ల నుంచి రకరకాల బ్యాంకులు, అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే కాదు వేరే బ్యాంకుల నుంచి కూడా అందరూ విలేజెస్కి వచ్చి పంచాయతీలకు వచ్చి ఈ పిఎంజేడివివై అనే పిఎంజేడివై ప్రధానమంత్రి జనధన యోజన అనే అకౌంట్స్ ఓపెన్ చేశారు. వాటిల్లో ఒక్క రూపాయి కూడా డిపాజిట్ వేయమని చెప్పలేదు కదా. అందరూ జీరో బ్యాలెన్స్ అంటాం. అంటే ఏంటంటే మీ దగ్గర నుంచి కేవైసీ డీటెయిల్స్, మీ తాలూకు అడ్రస్, ఆధారు, మీరు ఎక్కడ ఉంటున్నారు అన్న వివరాలతోటి అకౌంట్స్ ఓపెన్ చేశారు. సో ఆ అకౌంట్స్ దేశభరితంగా చూస్తే దాదాపు ఒక యాభై కోట్ల అకౌంట్లు ఓపెన్ అయ్యాయి ఇప్పటి వరకు. యాభై కోట్లు అంటే ఇంతమంది ఒక జ మనం అంటాం కదా, ఒక బ్యాంకింగ్ సేవలకి దూరంగా ఉండేవారు. ఒక పది పదకొండు సంవత్సరాల తర్వాత ముందు bank I mean government of India తీసుకున్న ఇనిషియేటివ్ తోటి వీళ్ళందరూ ఇంక్లూడ్ అయ్యారన్నమాట. దీన్నే మనము ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటాం. సో దీని వెనుకున్న ఉద్దేశం ఏంటంటే మీకు రావాల్సిన సబ్సిడీలు కానీ, గవర్నమెంట్ మీకు ఇవ్వదలుచుకున్న మొత్తాలు కానీ, అమౌంట్ కానీ మధ్యవర్తులకి చేరకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లోనే పడాలి అన్న ఉద్దేశంతో ఒక సరైన ఉద్దేశంతో సదుద్దేశంతో ఈ అకౌంట్స్ ఓపెన్ అయ్యాయి. ఓకే, అది మీ అందరికీ ఆ బెనిఫిట్ అందుతూనే ఉంటాయి తెలుసు కదా. మన రైతులకు కానీ లేకపోతే మహిళలకి కానీ, తర్వాత కోవిడ్ పీరియడ్లో కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి కొన్ని మొత్తాలన్నీ డైరెక్ట్గా మీ అకౌంట్లో చేరుతూనే ఉన్నాయి. ఆ విధంగా ఒక ఫస్ట్ స్టేజ్ ఒక భద్రత అనేది కల్పించడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే అనుకుందో అది సాధించారు. సో తర్వాత ఆలోచించింది ఏంటంటే మరింత భద్రత ఎలా కలగాలి. మరింత భద్రత అంటే మనం చూస్తూ ఉంటాం, ఏదైనా పనులు చేసేటప్పుడు లేకపోతే ట్రావెల్ చేసేటప్పుడు యాక్సిడెంట్స్లోనూ కొన్నిసార్లు డిజబిలిటీ అంటే వికలాంగులు అయిపోతుంటారు. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశంగా కొంతమంది చనిపోతుంటారు. ఓ ఫ్యామిలీలో ఎర్నింగ్ మెంబర్ చనిపోయినప్పుడు ఆ పడే బాధలు మిగిలిన ఫ్యామిలీ వాళ్ళు ఆ కష్టాలు ఓర్చుకోవడానికి కానీ ఆ పడే బాధలు కానీ తెలిసిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే సురక్ష స్కీమ్స్ అని తీసుకొచ్చింది. వీటిల్లో ఇంతకుముందు చెప్పినట్లు పిఎంఎస్బివై అంటే పిఎం సురక్ష బీమా యోజన. ఇది నాకు తెలిసి జస్ట్ ఒక్క నిమిషం నేను కూడా పర్టికులర్స్ చూస్తాను. పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. వార్షిక ప్రీమియం ఇరవై రూపాయలండి. అంటే రోజుకి మీరే లెక్కేసుకోవచ్చు, అంటే నెలకి రెండు రూపాయలు కూడా కాదు, రెండు నెలకి రెండు రూపాయల కంటే తక్కువ. కానీ దీనివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఏదైనా వాళ్ళు పర్మనెంట్గా వికలాంగులు అయినా సరే ఆ పాలసీ తీసుకున్న వాళ్ళు, లేదా అన్ఫార్చునేట్ దురదృష్టవశాత్తు మరణించిన వాళ్ళ ఫ్యామిలీకి రెండు లక్షలు అందుతుంది. అదే వీళ్ళు ఈ పిఎం పిఎంఎస్బివైతో పాటు పిఎంజేజేబీవై అంటారు. అంటే ఏంటంటే పిఎం జీవన జ్యోతి బీమా యోజన. ఇది ఏంటంటే దీనిలో కొంత సేవింగ్స్ ఎలిమెంట్ కూడా ఉంటుంది దీంట్లో. ఓకే, అంటే ఒక ఇన్సూరెన్స్ మీ మీ జీవితాలకు భద్రత కలిగించడానికి అది చేస్తూ మీలో ఒక సేవింగ్స్ హ్యాబిట్ని పెంచాలి అన్న ఉద్దేశంతో పిఎంజేజేబీవై అని ప్రతి సంవత్సరము కట్టాల్సి ఉంటుంది. దీని తాలూకు అర్హత క్రైటీరియా ఏంటంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు, వార్షిక ప్రీమియం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు, జీవిత బీమా కవరేజీ రెండు లక్షల రూపాయలు. సో ఇందాక మా సీజీఎం రాధాకృష్ణన్ చెప్పినట్లు ఈ రెండు ప్రీమియంలు కలుపుకుంటే నాలుగు వందల యాభై ఆరు రూపాయలండి సంవత్సరానికి. అంటే రోజుకి రెండు రూపాయల కంటే తక్కువ. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రూపాయి ఇరవై ఐదు పైసలు. సో అది టీ ఖర్చులో మేబీ ఈ రోజుల్లో టీ అంటే పది రూపాయలు లేని టీ కూడా రాదేమో కదా, అవునా కదా? సో మేబీ ఒక షాంపూ ప్యాకెట్ అనుకోవచ్చు, లేకపోతే ఒక ఎక్లైర్స్ చాక్లెట్ అనుకోవచ్చు, చాక్లెట్ కాస్ట్ అనుకోవచ్చు. అంత తక్కువ కాస్ట్కి మీకు ఒక నాలుగు లక్షల వరకు భద్రత కలుగుతుంది. ఈ చెప్పే స్కీమ్లు ఏంటంటే ఏదో మీ దగ్గర నుంచి ఈ ప్రీమియం పొందుదామని కాదు, ఈ స్కీముల వలన లబ్ధి పొందిన వాళ్ళు వందల మంది వేల మంది ఉన్నారు. ఆ విధమైన ఎగ్జాంపుల్ మా ఆర్ఎం శివకృష్ణ గారు కూడా చెప్పారు. ఒక విలేజ్ పేరు చెప్పి, ఇన్ఫాక్ట్ ఆవిడ కూడా వచ్చి మాట్లాడుతుంది అనుకుంటాను కదా, ఆవిడ కూడా వచ్చి మాట్లాడతారు. ఈ స్కీమ్లో ఏ ఉద్దేశంతో జాయిన్ అయ్యారు, ఈ చిన్న ఇన్సూరెన్స్ స్కీమ్ ఎలా తీసుకున్నారు, ఆ దురదృష్టకరమైన ఘటన జరిగిన తర్వాత మొత్తం ఫ్యామిలీ అంటే ఎంత క్విక్గా బ్యాంకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మొత్తాన్ని చెల్లించింది వాళ్ళకి, వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ని. దాని మూలంగా వాళ్ళ కష్టాలు ఎంతవరకు తీరాయి అనేది చెప్పడానికి ఆవిడ కూడా ఉన్నారు. ఆవిడ మాటల్లో కూడా విందాం కాసేపు అయ్యాక. కోరికలు మారుతున్నాయి, మన తాలూకు ఎక్స్పెక్టేషన్స్ మారుతున్నాయి. ఓన్లీ జస్ట్ ఇన్సూరెన్స్ ఇవే కాదు కదా. అంటే ఇన్సూరెన్స్ అనేది కూడా ఒక విధంగా చెప్పాలంటే చనిపోయిన తర్వాత వచ్చే బెనిఫిట్ ఫ్యామిలీకి. వెరాజ్ మనకేంటంటే మనకి ఒంట్లో ఓపుకున్నంత వరకు మేబీ అరవై సంవత్సరాల వరకు అరవై సంవత్సరాల వరకు కష్టపడతాం. తర్వాత మనకి ఇన్కమ్ ఎలాగా, మనకి వచ్చే ఆదాయం ఎలాగా అనే దానికి దీనికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచించి అటల్ పెన్షన్ యోజన, పిఎం అటల్ పెన్షన్ యోజన అనే పేరుతోటి మరొక స్కీమ్ తీసుకొచ్చారు. సో దీనిలో దీనిలో కూడా అంతే, దీనిలో కూడా చాలా తక్కువ, వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతి నెల పొందాలి అని అనుకుంటే వాళ్ళు కూడా నెలసరి చందా, నెలసరి ప్రీమియం వాళ్ళు కట్టాల్సింది నలభై రెండు రూపాయలు. సో ఇదొక స్కీమ్. ఈ మూడింటిని కలిపి మనం జన సురక్ష స్కీమ్స్ అంటాం. సో ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిపించి ఈ విధంగా మీలో మీలో చైతన్యం కలుగజేసి, మీలో అవేర్నెస్ కలుగజేసి చేయాల్సిన మేము సాధించదలుచుకుంది ఏంటంటే, ఈ స్కీములు అప్లై చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ స్కీముల్లో చేరండి. అది ఫెసిలిటేట్ చేయడానికి, అది అది మీకు హెల్ప్ చేయడానికి మా సిబ్బంది ఉంటారు. అలానే మా సిఎస్పి కస్టమర్ సర్వీస్ పాయింట్ వాళ్ళు కూడా ఉంటారు. అది పూర్తిగా ఆ బెనిఫిట్ని వాడుకోండి. తర్వాత మరికొన్ని సూచనలు చెప్దాం అనుకుంటున్నాను. మీ మీ తాలూకు సేవింగ్స్ అకౌంట్ అనే ఫెసిలిటీ ఉంది. దీని అర్థం ఏంటంటే మనకి ఏదైనా అయితే, మనం చెప్పలేం కదా ఎప్పుడు లైఫ్లో ఏం జరుగుతుందనే చెప్పలేం కాబట్టి, మనకి ఏదైనా జరిగితే ఎక్కువ పేపర్లతోటి సంబంధం లేకుండా బ్యాంకు స్ట్రైట్ అవే ఆ అకౌంట్లో ఉన్న మొత్తాన్ని వాళ్ళ తాలూకు వారసులకి ఏర్పాటు చేసే, ప్రొవైడ్ చేసేటటువంటి అవకాశం అనమాట. దీన్ని నామినేషన్ అంటారు. మీ తాలూకు పాస్బుక్లు కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ నామినేషన్ ఉన్నట్లయితే దాంట్లో క్లియర్గా ఉంటుంది నామినేషన్ ఆల్రెడీ ఉంది అని. లేని వాళ్ళు ఒకసారి పాస్బుక్ ఫస్ట్ పేజ్ చూసుకొని నామినేషన్ ఉందా లేదో చూసుకొని, లేని వాళ్ళు ఇక్కడ అది చెప్తే మీ తాలూకు వారసులు ఎవరు, ఎవరికి చెందాలి అని వాళ్ళ తాలూకు పేరు ఇచ్చినట్లయితే మా వాళ్ళు మీ అకౌంట్లో అప్డేట్ చేస్తారు. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. తర్వాత మనము ఈ చూస్తుంటాం యూపీఐ అంటారు కదా, చాలామంది మీలో కొంతమంది బిజినెస్లు చేస్తున్నారు. ఈవెన్ డిఆర్డిఏ అడిషనల్ డైరెక్టర్ కూడా చెప్పారు, మీలో చాలా ఆంటర్ప్రీనరియల్ అంటాం. అంటే ఏంటంటే ఒక పరిస్ పారిశ్రామికవేత్త ఎలా ఆలోచిస్తారో అలాగా ఆలోచించే తెలివితేటలు చాలా ఉన్నాయి మీలో అని చెప్పి చెప్పారు ఆయన. సో మీరందరూ మీ తాలూకు బిజినెస్కి సంబంధించి డిజిటల్లీ పేమెంట్లు తీసుకుంటూ ఉండుంటారు కదా, అంటే యూపీఐ ద్వారా పేమెంట్లు తీసుకుంటూ ఉంటారు. క్యాష్ ద్వారా తీసుకున్నా సరే డిజిటల్ మీన్స్ ద్వారా పేమెంట్స్ తీసుకోవడం అనేది ఒక కొత్త నానుడి బాగా పెరిగింది. అలానే మీ అకౌంట్లో కూడా మీరు A E P S, Aadhaar enabled payment systems అని ఉంటాయి. దాని ద్వారా మీరు డబ్బులు తీసుకుంటూ ఉండుండొచ్చు సిఎస్పిలో కానీ లేకపోతే బ్రాంచ్లో కానీ. సో వీటికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సింది.
సైబర్ ఫ్రాడ్స్ అని అంటాము. అంటే ఫ్రాడ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళు మీ తాలూకు అకౌంట్ కానీ లేకపోతే ఆర్బీఐ వారు కానీ ప్రతి గ్రామ పంచాయతీలో ఫైనాన్షియల్ ఇంక్లూజన్ క్యాంప్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పారు. సో దీంట్లో ఏంటంటే జనంలో ఒక ఒక రకమైన అవేర్నెస్ క్రియేట్ చేయడము, జన సురక్ష స్కీమ్స్కి సంబంధించి, తర్వాత ఇన్యాక్టివ్ అకౌంట్స్లో వాళ్ళకి రెన్యువల్ కల్పించిన అవకాశాన్ని కల్పిస్తున్నాము. దీంట్లో మా సిఎస్పీస్ని తీసుకొస్తున్నాము. తర్వాత క్యాంప్స్లోనే వాళ్ళు రెన్యువల్ చేసుకునే ఫెసిలిటీ కల్పిస్తున్నాము. అలానే వాళ్ళలో డిజిటల్ ఫ్రాడ్స్ గురించి కూడా చైతన్యం కలుగజేస్తున్నాము. సో మంచి స్పందన దొరుకుతుంది. స్కీములో చేరినటువంటి వాళ్ళు ఆసక్తితోటి స్కీములో చేరుతున్నారు. సో ఈ క్యాంపులు వాటి తాలూకు ఉద్దేశాన్ని మాత్రం సాధిస్తున్నాయి.